Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డ్రై ఆమ్లా క్యాండీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న డ్రై ఆమ్లా క్యాండీ ఎలా చేయాలో చూద్దాం. నేను అరకిలో రాతి ఉసిరికాయలు తీసుకున్నానండి. ఉసిరికాయల్ని వాటర్లో వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్న ఉసిరికాయల్ని ఒక గిన్నెలో వేసుకొని కుక్కర్లో పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉసిరికాయల్ని బయటికి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఉసిరికాయని ముక్కలుగా సపరేట్ చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని ఒక గ్లాస్ బౌల్లో వేసుకోవాలి. అరకిలో ఉసిరికాయలకి పావు కిలో బెల్లం తురుము వేసుకొని ఉసిరికాయల్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమ్మకాయ రసంను పిండుకొని మూత పెట్టుకుని రెండు రోజులు ఊరనివ్వాలి. రెండు రోజుల తర్వాత ఉసిరికాయ ముక్కల్ని బెల్లం వాటర్లో నుంచి ఫిల్టర్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. బెల్లం వాటర్ని పడేయకుండా ఏ జ్యూసుల్లో అయినా వాడుకోవచ్చు. ఉసిరికాయ ముక్కల్ని ఒక క్లాత్ మీద వేసుకొని మూడు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఉసిరికాయ ముక్కలు బాగా డ్రై అయిపోతాయి. డ్రై అయిన ఆమ్లా క్యాండీస్ని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇవి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. మీకు షుగర్ నచ్చినట్లయితే షుగర్ పౌడర్తో కలుపుకొని స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, సి విటమిన్ పుష్కలంగా ఉండే dry amla candy ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.